నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో భద్రకాళి పీఠాధీశ్వరి సింధు మాత ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, ఒక సిద్ధ గురువుకి ఉండవలసిన లక్షణాలు, అలాగే శిష్యునికి ఉండవలసిన లక్షణాలు అంటే మీరేం చెప్తారు?
గురువు అంటే అమ్మ, ఇప్పుడు నేను నార్త్ ఇండియాకి వెళ్ళాను, కాశ్మీర్కి.
ఉమ్.
కాశ్మీర్కి వెళ్ళినప్పుడు అక్కడ తపస్సు చేసుకునేటువంటి వాళ్ళు చాలా మంది గురువులు ఉన్నారు. గురువులు ఉన్నప్పుడు నేను అలా సింధు నది పుష్కరాలకు వెళ్ళాను అనమాట.
ఉమ్.
అక్కడ గురువులు వెంటనే నన్ను చూసినప్పుడు ఏం చెప్పారు అంటే, నేను నార్మల్గానే ఉన్నాను, నువ్వు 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 పలానా దేవతను సిద్ధి పొందావు, నీకు ఈ పలానా వయసులో సిద్ధయింది, నువ్వు ఇంకొక దేవత కూడా నీ వెనక ఉంది అని వెంటనే చెప్పారు వాళ్ళు.
ఓ. ఉమ్. ఉమ్.
అంటే ఏంటి, దైవాన్ని దైవం మాత్రమే గుర్తిస్తుంది.
ఉమ్.
మనలో శక్తి ఉందా లేదా అనుకోండి, అతను కూడా పవర్ఫుల్ అయి ఉండాలి కదా.
ఉమ్.
పవర్ఫుల్ అయి ఉంటే ఎదుటి వ్యక్తి సిద్ధుడా కాదా అని తెలిసిపోతుంది.
అవును.
సోషల్ మీడియాలో ఒక నార్త్ ఇండియా తంత్ర సాధకుడు నాకు నా ఫోటో చూశాడు.
ఉమ్.
నా ఫోటో చూసి మెయిల్ చేశాడు, నీకు పలానా దేవత సిద్ధి ఉంది,
ఓ.
ఇది చాలా గొప్ప విషయం అని చెప్పారు. అంటే మన గురించి మనం ఏం చెప్పుకోవాల్సిన పనిలా, మంచి సాధకుడు అనుకుందాం, అతను పూజలో కూర్చున్నాడంటే ఎదుటి వ్యక్తి గురించి తెలుసుకోవచ్చు.
ఉమ్.
నాకు పలానా దేవతను నేను సిద్ధి చేసుకుంటే, ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు, అక్కడ సంచరిస్తున్నప్పుడు చాలా మంది చెప్పారు. కామాఖ్యకి వెళ్ళినప్పుడు కూడా నేను జపం చేసుకునేటప్పుడు మా పలానా దేవత వస్తుంది నీ చుట్టూ తిరుగుతుందని పక్కన తంత్ర సాధకులు ఉంటారు, చెప్తుంటారు అనమాట.
ఉమ్.
అంటే ఇవంటే ఇవన్నీ ఏంటంటే మనకి శక్తి ఉందా లేదా, ఒక గురువు సిద్ధుడా కాదా అని తెలుసుకోవాలి అంటే ఎదుటి వ్యక్తికి కూడా శక్తి ఉండాలి.
అవును, ఖచ్చితంగా.
శక్తి ఉంటే తెలుస్తుంది.
ఉమ్.
సరే మాకు శక్తి లేదు అని అనుకుందాం, గురు మంత్రం ఉంటుంది, గురు చరిత్ర ఉంటుంది.
ఉమ్.
చాలా మంది అడుగుతా ఉంటారు, అమ్మ మీరు ఎక్కడైనా దీక్షలు తీసుకోవాలి అనుకుంటే సరైన గురువు మాకు దొరకలేదు, మాకెవరి మీద నమ్మకాలు లేవు, సరైన గురువుని మేము ఎలా వెతుక్కోవాలి అని చెప్తూ ఉంటారు. అప్పుడు గురు మంత్రం, మాకు సరైన గురువు చూపించని గురుమంత్ర పారాయణం చేసుకోవచ్చు, గురు చరిత్ర పారాయణ చేయొచ్చు, స్వప్న దర్శనాలు వస్తాయి.
ఉమ్.
ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు దీక్ష తీసుకుంటే బాగుపడతావు అనేటటువంటి స్వప్న దర్శనం వస్తుంది.
ఉమ్.
లేదా ప్రకృతి ఏదో ఒక విధంగా మనకి ఇండికేట్ చేస్తుంది అన్నమాట. దత్త మంత్రం ఉంది, దత్తనామం ఉంది, జపం చేసుకొని నాకు ప్రత్యక్ష గురువు కావాలి చూపించు అంటే ఆయన తీసుకెళ్తాడు. ఇంకా ఒక సిద్ధ గురువుకు ఉండాల్సిన లక్షణాలు ఏంటంటే, ఒక వ్యక్తి సిద్ధి పొంది ఉంటే ఆ మంత్రాది దేవతల రూపము లక్షణాల్లోకి ఆ వ్యక్తి మారిపోతాడు అన్నమాట.
ఉమ్. ఉమ్.
నేను ఒక నరసింహస్వామి ఉపాసకుడిని చూశాను. ఆయన ఉపాసన చేసి చేసి ఆయన మొహము, ఆయన మొహంలో కళ అంతా నరసింహస్వామిలాగే ఉంటాడు ఆయన.
ఓ.
ఆంజనేయ స్వామి ఉపాసకులను కూడా చూశాను. వాళ్ళ చాలా ధైర్యం ఉంటుంది, చాలా కరేజియస్గా దూసుకెళ్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి స్వయంగా రుద్రావతారం.
ఉమ్.
ఆ లక్షణాలన్నీ వాళ్ళల్లో ఉంటూ ఉంటాయి. కాళికాదేవి ఉపాసకులు కూడా చాలా ప్రేమతత్వం. కాళికాదేవి ఎవరో కాదు, కృష్ణుడి యొక్క స్త్రీ రూపమే కాళికాదేవి.
ఉమ్. ఉమ్.
కృష్ణుడే కాళి, కాళీయే కృష్ణుడు.
ఉమ్.
కాబట్టి ప్రేమతత్వం, ధర్మ ధర్మం తెలియజేసేటటువంటి తత్వం ఉంటుంది. కాళికాదేవి అంటే అందరూ ఉగ్రదేవత అనుకుంటారు, అమ్మవారు ప్రేమ దేవత, చాలా మందికి తెలియదు.
ఉమ్. అవునండి. ఉమ్.
కృష్ణుడు స్త్రీ రూపమే కాళి, తారాదేవి స్త్రీ రూపమే రాముని యొక్క స్త్రీ రూపమే తారాదేవి అన్నమాట.
ఉమ్.
చాలా మందికి తెలియదు, దశమహావిద్యల యొక్క స్త్రీ పురుష రూపాలే దశావతారాలు. తాంత్రిక గ్రంథాల్లో ఉంటాయి ఈ సబ్జెక్ట్ అంతా. ఇది నేను సొంతంగా చెప్తున్న విషయాలు కాదు, ప్రామాణికమైన గ్రంథాల్లో ఉంటాయి. ఏ దేవతలో ఏ శక్తి ఉంది. వరాహస్వామి యొక్క స్త్రీ రూపమే వారాహి, నరసింహస్వామి యొక్క స్త్రీ రూపమే నారసింహి.
ఉమ్.
అమ్మవారి నామాలలో ఉంటుంది ఆ శాలిగ్రామ నివాసిని అని, శాలిగ్రామంలో ఉంటాను అని అమ్మవారి అష్టోత్తరాలలోనే ఉంటుందన్నమాట.
ఉమ్.
కాబట్టి ఆ చోటానిక్బర్ భగవతి ఆలయానికి మీరు తీసుకున్నట్లయితే అమ్మే నారాయణ అని ఉంటుంది. అంటే ఏంటి? పార్వతీదేవి నారాయణుడు కొలువైన ఉన్నటువంటి ప్రదేశాలే. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే ఉపాసనా బలం ఉండాలి. ఇంకొకటి గురువుకు ఉండాల్సిన లక్షణం ఏంటంటే, ఒక సిద్ధ గురువు శిష్యుడికి స్వప్న దర్శనాలు ఇవ్వగలడు.
ఉమ్.
స్వప్నంలో కనిపించి మంత్రం చెప్పగలడు.
ఉమ్.
పూజలో కూర్చుంటానే దర్శనాలు ఇవ్వగలడు, స్వప్న దర్శనం ఇవ్వగలడు, ధ్యానంలో దర్శనం ఇవ్వగలడు.
ఉమ్. ఉమ్.
ఒక సిద్ధ గురువు చక్ర స్థాపన, చక్ర చైతన్యం చేయగలడు. అంటే హీలింగ్. ఒక గురువు యొక్క చూపుకి, ఒక గురువు యొక్క స్పర్శకి కూడా పవర్ ఉంటుంది.
అవునండి.
తర్వాత గురువు యొక్క ఆలోచనకి. ఇంతకు ముందు గురు సేవలు ఎందుకు చేసేవాళ్ళు గురుకులాల్లో అంటే గురువుని ఇంప్రెస్ చేసుకోవడం కోసం.
ఉమ్.
గురువు గాని మనసు సంతోషపడింది అనుకుందాం, అతని పనులు అయిపోతాయి. అన్నిటికన్నా స్పీడ్గా ఏం దేని వల్ల శక్తులు వస్తాయి తెలుసా మీకు? ఒక గురువు శిష్యుడి మీద శిష్యుడి విషయంలో బాగా సంతోషపడి హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనుకోండి, గురువు శక్తులన్నీ శిష్యుడికి పనిచేస్తాయి స్పీడ్గా పనులు అవ్వాలంటే.
దేనివల్లమ్మా? ఉమ్. ఆ. ఉమ్.
అందుకే ఇంప్రెస్ చేసుకుంటా అంటారు శిష్యులు, మేము గురుసేవ చేసుకుంటాం అని.
గురుసేవ. ఉమ్. ఉమ్. ఉమ్.
నన్ను అడుగుతా అంటారు, స్పీడ్గా శక్తులు పొందాలంటే ఏం చేయాలి అంటే మంచిగా సిద్ధి పొందిన గురువు దగ్గరికి వెళ్ళి సేవ చేసుకోవాలి, వెంటనే శక్తులు వస్తాయి.
ఉమ్.
లేదంటే గట్టిగా నియమాలు పాటించి గట్టిగా జపం చేయాలి.
ఉమ్.
ఒక సిద్ధ గురువు అనేవాడు చక్ర స్థాపన చేస్తాడు, చక్ర చైతన్యవంతం కూడా చేస్తాడు. అంటే ఒక గురువు ముందు కూర్చొని జపం చేస్తే, ఒక్కసారి జపం చేస్తే పదివేల రెట్లు ఎక్కువ పదివేల సార్లు చేసినటువంటి దాంట్లో ఈక్వల్.
చేసినంత ఫలితం వస్తుంది. ఉమ్.
అందుకే గురు సన్నిధిలో జపం చేసుకోవాలి. ఒకసారి గురువు దగ్గర నుంచి దీక్ష తీసుకున్నప్పుడు కనీసం మూడు నెలలకు ఒకసారన్నా వెళ్ళి గురువును కలుస్తూ ఉండాలి. ఈ జనరేషన్లో ఎవరు అటువంటి శిష్యులు లేరనుకోండి.
అవును. అవును.
చాలా మంది దీక్షలు తీసుకొని కూడా దీక్షలు చేయరు.
ఉమ్.
ఒక సిద్ధ గురువు ఇలా ఉంటాడు, చక్ర స్థాపన చేస్తూ, చక్ర చైతన్యం చేస్తూ, అతని చూపుకి, స్పర్శకి, మాటకి, భావనకు కూడా శక్తి ఉంటుంది.
ఉమ్.
అటువంటి గొప్ప గురువుల్ని గుర్తించడం కష్టం. అందరూ అహంభావంతో ఉంటారు. ఈ జనరేషన్లో ఎవరి మాట ఎవరు వినరు. ఎదుటి వ్యక్తిలో శక్తిని చూసే సామర్థ్యం లేదు ప్రజల్లో.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఎవరు ఎదుటి వ్యక్తిలో శక్తిని గుర్తించలేకపోతున్నారు.
ఇక శిష్యునికి ఉండాల్సిన లక్షణాలంటే ఏం చెప్తారమ్మా?
శిష్యులకు ఉండాల్సిన లక్షణాలంటే ఈ జనరేషన్లో వేలల్లో లెక్క పెట్టచ్చు.
ఉమ్.
ఎందుకంటే ఆ నన్ను అడిగితే ఉన్నారు ఉన్నారు చాలా తక్కువ, వేలల్లో లెక్క పెట్టచ్చు అన్నమాట.
లేరని చెప్తారా? ఆ లక్షణాలు కలిగిన శిష్యులు లేరంటారు. ఉమ్. తక్కువ. ఉమ్.
చాలా మంది ఏదో సాధిద్దాం అని ఒక గురువు దగ్గరికి వెళ్ళి దీక్ష తీసుకుంటారు.
ఉమ్.
మళ్ళీ ఇంకో గురువు ఏదైనా యూట్యూబ్ లో బాగా కనిపించారు అనుకుందాం, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తారను.
ఉమ్. ఉమ్.
మంత్రాలు అదేదో కొన్నట్టు బొమ్మలు కొన్నట్టు వెళ్ళి మొత్తం మంత్రాలు తీసుకొని వస్తారు, జపాలు చేయరు.
ఉమ్.
ఇంకా ఒక్కసారి ఒక గురువు దగ్గరికి వెళ్ళి మంత్రదీక్ష తీసుకున్నప్పుడు మధ్యలో వదిలిపెడితే దరిద్రం చుట్టుకుంటుంది అన్నమాట ఆ శిష్యుడికి.
ఓ. ఉమ్.
ఇంకా ఈ జన్మకు ఆ దేవత ఫలించదు, ఇంకో జన్మ తీసుకోవాలి ఆ వ్యక్తి.
ఉమ్.
ఇక్కడ దేవతను అవమానించినట్లు అవుతుంది, గురువుని అవమానించినట్లు అవుతుంది, చెడు వస్తుంది, చెడు వస్తుంది.
అంటే మంచి ఫలితం రాకపోగా చెడు కూడా వస్తుంది.
ఎందుకంటే అవమానించినట్లే కదా.
ఆ. ఉమ్.
ఇప్పుడు మీరు మీ ఇంటికి ఒక స్త్రీమూర్తిని పిలిచారు అనుకుందాం, ఆమెకు ఫుడ్ పెట్టకుండా ఏం పెట్టకుండా అలా వదిలేస్తే ఎలా ఉంటుంది?
ఉమ్. అవును.
అలా ఉంటుంది. ఆరాధన చేయకుండా. జపం అనేది ఖచ్చితంగా గురువు దగ్గర నుంచి దీక్ష తీసుకున్నప్పుడు రెగ్యులర్ గా చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ.
ఉమ్.
తర్వాత స్థిరత్వం లేనటువంటి శిష్యులు ఉన్నారు. అంటే కొద్ది రోజులకు ఒక మైండ్ సెట్ లో ఉంటారు, ఓకే ఫలానా దేవత పవర్ఫుల్ అంట, ఫలానా గురువు పవర్ఫుల్ అంట అని వీళ్ళ మైండ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా స్థిరత్వం లేని మైండ్ సెట్స్ ఉన్న వాళ్ళకి దేవత సిద్ధించదు.
ఉమ్.
ఒక గొప్ప శిష్యుడు ఏంటంటే, ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నారు.
ఉమ్.
పంచ పాండవుల్లో అర్జునుడికి మాత్రమే ఎందుకు చెప్పారు భగవద్గీత?
ఉమ్.
ధర్మరాజుకు చెప్పుండొచ్చు కదా.
అవునండి.
ఎందుకంటే ఏదైనా చెప్తే తూ చ తప్పకుండా పాటించే వాళ్ళు ఉండాలి.
ఉమ్.
అర్జునుడిని చెట్టు మీద ఏం కనిపిస్తుందంటే నాకు పిట్ట కన్ను మాత్రమే కనిపిస్తుంది అంటాడు.
ఉమ్. ఉమ్.
అంటే ఏంటి, ఆయన ఎప్పుడు టార్గెట్ ఫిక్స్ చేసుకుంటాడు, ఏం చెప్తే అది చేస్తాడు అనమాట.
కాదు. అవును. ఉమ్.
ఆయన గొప్ప శిష్యుడు, గొప్ప శిష్యుడు కాబట్టి అన్ని విద్యలు వచ్చాయి.
ఉమ్. ఉమ్.
భగవద్గీతను కూడా పొందగలిగాడు, వినగలిగాడు ప్రత్యక్షంగా క్షణకాలంలో.
ఉమ్.
ఒక శిష్యుడికి ఉండాల్సింది ఏంటంటే చెప్తే చేయాలి, గురువు చెప్తే చేయాలి.
ఉమ్.
ఆదిశంకరాచార్య చరిత్ర తీసుకున్నట్లయితే కూడా, మీరు ఈ మధ్య ఆదిశంకరాచార్య మూవీ కూడా చూశారు.
ఉమ్. ఉమ్.
మూవీలో ఆయన గురువు పైనుంచి దూకే అంటే ఆయన దూకేస్తారు కదా.
దూకేస్తా. అవునండి.
అంటే ఆ విధమైన భక్తి శరణాగతి ఉన్న శిష్యుడికి మాత్రమే శక్తులు లభిస్తాయి.
ఉండాలి.
అతను మంత్ర జపం చేసినా చేయకపోయినా సరే గురు సేవ అనేది చాలా ఉన్నతమైంది. గురువుకు చక్కగా ఎవరైతే సేవ చేస్తారో, గురువు యందు భక్తి, శ్రద్ధ, శరణాగతి ఎవరు కలిగి ఉంటారో వాళ్ళకి ఆటోమేటిక్ గా శక్తులు వస్తాయి. తర్వాత గురువు దగ్గర నుంచి దీక్ష తీసుకున్నప్పుడు నియమాలు చక్కగా పాటించుకుంటూ గురువు చెప్పిన విషయాలు పాటించుకుంటే సరిపోతుంది. ఈ జనరేషన్ ఎలా ఉంటుందంటే దీక్ష తీసుకున్న తర్వాత గురువుకి వాల్యూ ఇవ్వరు, మంత్రాది దేవత గొప్ప అనుకుంటారు. ఆ ఏముందిలే మంత్రం వచ్చేసింది కదా, గురువుకి అంత విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు అని. ఏ శిష్యుడైతే గురువుకి మంత్రానికి మంత్రాది దేవతకి తేడా లేకుండా జపం చేస్తారో ఆ వ్యక్తి మాత్రమే మంత్రసిద్ధి పొందుతాడు. గురువుకి మంత్రదీక్ష ఇచ్చిన గురువుకి మంత్రానికి మంత్రాది దేవతకి తేడా ఉండకూడదు అనేది శ్రీ విద్యలో మొట్టమొదటి పాయింట్.
మంత్రాదిద్య
నిజానికి సిద్ధి పొందిన గురువే దేవతా స్వరూపం అవుతాడు. కాబట్టి గురువుకు విలువ ఇవ్వాలి. దీక్ష తీసుకున్నప్పుడు చక్కగా రెగ్యులర్ గా చేసుకుంటూ ఉండాలి. ఇవి రెండు పాటించకపోతే మంచి ఫలితాలు రాకపోగా చెడు ఫలితాలు ఖచ్చితంగా అనుభవించవలసి ఉంటుంది శిష్యులు.
చెడు వస్తుంది.
ఏదో మంత్రాలు పది మంది దగ్గరికి వెళ్ళి పది మంత్రాలు పట్టుకొచ్చుకుందాము, ఏది పడితే అలా ఇన్స్టెంట్ గా వచ్చేయాలి, గంటలో వచ్చేయాలి, వస్తాయి.
అంటే ఇన్స్టెంట్ రిజల్ట్ వచ్చేయాలి ఇప్పుడు అందరికీ.
ఒకరిని పట్టుకొని ఒక విధానంలో వెళ్ళాలి. ఇప్పుడు ఒక ఇల్లు ఉందనుకుందాం, ఒక ఇంటికి పది దారులు ఉందనుకుందాం. ఒక దారిలో నాలుగు స్టెప్స్ ఎక్కి కిందకి దిగి, మళ్ళీ పక్క దారిలోకి నాలుగు ఐదు స్టెప్స్ ఎక్కి కిందకి దిగి ఎలా ఉంటుందో టార్గెట్ కి ఎప్పటికీ మనకి రీ రీచ్ అవ్వలేం.
అది ఎప్పటికీ వెళ్ళలేరు కదా అండి.
కాబట్టి ఒక గురువు, ఒక దేవత, ఒక సాధనలో వెళ్తే టార్గెట్ ఖచ్చితంగా రీచ్ అవుతాం. అందరు దేవతలు ఒకరే, కాకపోతే మనం అనేక రూపాల్లో చూస్తున్నాం అంతేగాని ఒక మార్గాన్ని పట్టుకోవాలి, ఇప్పుడు ఒక గురువుని పట్టుకోవాలి.
అవునండి. అవును.
అస్తవ్యస్తంగా ఉంటే ఏ మంత్రాలు పడితే ఆ మంత్రాలు, ఏ గురువు దగ్గర పోతే ఆ గురువు దగ్గరికి వెళ్ళినారంటే పిచ్చెక్కుతుంది. మంత్రాలు ఎలా పడితే అలా చేయకూడదు. ఒకటి పది మంత్రాలు చేస్తే కూడా మైండ్ అన్బ్యాలెన్స్ అవుతుంది. పది రకాల ఫ్రీక్వెన్సీలు కనెక్ట్ అయితే మైండ్ అన్బ్యాలెన్స్ అయిపోతుంది, పిచ్చి కూడా ఎక్కుతుంది.
అవును కదా.
ఇష్టం వచ్చినట్టు మంత్రాలు చేస్తే, ఇష్టం వచ్చిన బీజ మంత్రాలు చేసామనుకోండి.
ఓ
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఉంది, ఒక మీరు ఒక ఐదు వోల్టేజ్ బేర్ చేయగలగరు అనుకుందాం. మీ మీద ఒక వంద వోల్టేజ్ వదిలితే ఎలా ఉంటుంది?
అంతే కదా అండి, తట్టుకోలేరు.
కాబట్టి ఎవరికి తగిన మంత్రము వాళ్ళు చేసుకొని చక్కగా వాళ్ళ పరిస్థితులు బట్టి వాళ్ళు ముందుకెళ్లాల్సి ఉంటుంది. అందరూ ఏది పడితే అవి మంత్రాలు చేసేయడానికి ఉండదు. అలా చేశారా జీవితాలు అస్తవ్యస్తం అయిపోతాయి.
అంటే ఇప్పుడు కొంచెం వాళ్ళకి శ్రద్ధ, భక్తి, ఓపిక అన్నీ ఉంటేనే ఆ మంత్ర పఠనానికి
బాగా బాగా సబ్జెక్ట్ దగ్గర తెలిసిన గురువు దగ్గరికి వెళ్ళి దీక్ష తీసుకోవాలి.
వెళ్తేనే.
ఇప్పుడు అంత చాలా మంది గురువులు ఉంటారు, క్షుద్రం చేసే గురువులు ఉంటారు.
అవునండి.
క్షుద్ర విద్యలు చేసే గురువులు ఏంటంటే వాళ్ళు ఆ మంత్రంతో అన్ని రకాల పాపాలు చేసుంటారు. ఆ మంత్రాన్ని పది మందికి ఇచ్చేస్తారనమాట.
ఓ హ్మ్.
అంటే ఎల్ఐసి పాలసీ లాగా ఇతను చేసిన పాపము పది మందికి పంచుతాడు.
హ్మ్. హ్మ్. పనిచేస్తారు. హ్మ్.
అంటే శిష్యులందరూ ఆ మంత్ర జపం చేసి గురువు యొక్క పాపాన్ని పోగొట్టాలి.
హ్మ్. హుహుహు.
ఇటువంటి గురువులు కూడా ఉంటారు, క్షుద్ర గురువులు.
ఇలా కూడా ఉన్నారా అండి?
ఆ ఇలా కూడా ఉంటారు.
ఓహ్! హ్మ్.
ఎవరైనా శక్తి ఉన్న వాళ్ళు వెళ్తే మంత్రదీక్ష ఇచ్చేసి శిష్యుల శక్తి అంతా లాగుతారు.
హ్మ్. హుహు.
తంత్రంలో చాలా ఉంటాయి వేరియేషన్స్.
ఓహ్! హ్మ్.
ఇప్పుడు బాగా నా దగ్గరకు వచ్చే వాళ్ళు కొంతమందికి దివ్య శక్తులు ఎక్కువ ఉంటాయి, దేవతల ఆవాహన అయ్యే వాళ్ళు వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళు పలానా గురువు దగ్గరికి మేము వెళ్ళాము, దీక్ష తీసుకున్నాము, మాకు డైలీ బాడీ పెయిన్స్ వస్తాయి, టార్చర్ గా ఉంటుంది, మెంటల్ టార్చర్, మేము ఇంకా దిగజారిపోయాము, మా పరిస్థితులు బాగాలేదు అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను చెప్తాను చెప్తాను ఏంటంటే వీళ్ళ శక్తిని గురువు కంట్రోల్ చేస్తూ ఉంటాడు.
హుహు. ఓహ్!
అంటే వాళ్ళ ఒంట్లో శక్తి అంతా లాగేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళేమో జపాలు చేసుకుంటారు, పూజలు చేసుకుంటా అంటారు, భక్షణీ విద్యలు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పది మందికి దీక్ష ఇచ్చేసి వాళ్ళ పవర్ లాగేయటం చాలా ఉంటాయి ఇలాంటివి.
హుహు. అవునా? హ్మ్.
అందుకే అందరు గురువుల దగ్గరికి వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు. హ్మ్.
సరిగ్గా వాళ్ళ వాళ్ళ యొక్క విషయాలు పూర్తిగా కనుక్కొని వెళ్ళి దీక్ష తీసుకోవాలి.
హుహు.
మీరు ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఉన్నత స్థితిలో ఉంటే ఓకే, లేదు మా పరిస్థితులు దిగజారిపోతున్నాయి అనుకుంటే మాత్రం గురువు ఏదో తేడా చేస్తున్నాడు అని అనుకోవాలి.
హ్మ్. ఓహ్! అని అది వాళ్ళే తెలుసుకోవాలి.
అందరు గురువులు గురువులు కాదు.
హ్మ్. హ్మ్.
తంత్రంలో చాలా ఉంటాయి.
హ్మ్.
బొట్టు పెట్టి పవర్ లాగేయచ్చు ఎదుటి వ్యక్తికి, తల మీద చేతులు పెట్టి పవర్ లాగేయచ్చు తెలుసా?
హుహు. హుహు. ఓహ్!
ఎదుటి వ్యక్తిలో పాజిటివ్ ఎనర్జీ ఇలా చూస్తూ మంత్రం చెప్పి పవర్ లాగేయచ్చు.
తెలీదండి. హుహు.
భక్షణీ విద్యలో ఉంటాయి, తంత్రంలో చాలా ఉంటాయి.
హ్మ్.
కొంతమంది సడన్ గా పక్క షాప్ జరుగుతూ ఉంటుంది బాగా, సడన్ గా ఆగిపోయి ఇంకో పక్క షాప్ జరుగుతుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కట్లు వేయడం, లాక్ చేస్తారు.
హుహు.
ఈ షాప్ ఈ షాప్ లోకి జనాలు రాకుండా లాక్ చేస్తారు, జనాకర్షణ లేకుండా పక్క షాప్ కి జనాలు వచ్చేటట్టు.
హుహు.
అటువంటి విద్యలు ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఎనర్జీస్ కి సంబంధించింది చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ మనం సృష్టించి నేను సొంతంగా చెప్తున్న విషయాలు కాదు.
అదే. అదే. అవునండి. అవునవును. హ్మ్.
ఆల్రెడీ మన వేల సంవత్సరాల క్రితం మన ఋషులు ఇచ్చినటువంటి సబ్జెక్టే.
హ్మ్.
ఇలా చేసే ఉన్నాయి షట్కర్మల్లో. కాబట్టి జాగ్రత్తగా అందుకే డైలీ పూజలు చేసుకోవాలి, దీపారాధన చేసుకోవాలి, షాప్స్ లో కూడా అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకోండి అని చెప్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
లలితాదేవిని కావచ్చు, మాతంగేశ్వరి, జనాకర్షణ ధనాకర్షణ ఇస్తుంది అమ్మవారు.
హ్మ్.
ప్రయోగాల నుంచి ఆపాలి అనుకోండి, దక్షిణ కాళిని పెట్టుకోవచ్చు. దక్షిణ కాళిని భద్రకాళి అనే వాళ్ళు దక్షిణామ్నాయ దేవతలు.
హ్మ్. హుహు.
దక్షిణాచారంలో పూజ చేసుకోవచ్చు, ఇళ్లల్లో పూజ చేసుకోవచ్చు.
హుహు.
అమ్మవారు కుడికాలు ముందు పెట్టి ఉంటుంది దక్షిణకాళి.
హ్మ్. హ్మ్.
భద్రకాళి పాసం అంకుశము పాత్ర శూలం ధరించి ఉంటుంది. ఈ అమ్మవారిని ఇంట్లో పెట్టి పూజ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
హుహు.
కాబట్టి షాప్స్ లో కూడా పెట్టుకున్నారనుకోండి, ఎటువంటి ఇబ్బందులు ఉండదు, ప్రయోగ బాధలు ఉండదు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఇంత ట్రై చేసినా జనాలు రారు.
హ్మ్. అవునండి.
ఏంటంటే తాంత్రిక ప్రయోగాలు, బిజినెస్ కాంపిటీషన్ ఉంటుంది, ఆస్తుల తగాదాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ జరుగుతాయి. జరగలేదని చెప్పడానికి ఉండదు. అందుకే డైలీ ఆడవాళ్ళైతే లలితా సహస్రనామాలు పారాయణం చేసుకోండి. హ్యాపీగా దీపారాధన చేసుకోండి.
అయితే గురువుకు ఉండవలసిన లక్షణాలు, ముఖ్యంగా శిష్యులకు ఉండాల్సిన లక్షణాల గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.